పని పాటలేనా? మానవ జీవితంలో ఆటలు కూడా ప్రధానమే. జనగామ జిల్లాలో రెండు వేల ఇరవై నాలుగు సంక్రాంతి సెలవులు ఇదిగో ఈ సాఫ్ట్ బాల్ ఆటతో మొదలయ్యాయి. రాష్ట్ర స్థాయిలో సాఫ్ట్ బాల్ కాంపిటీషన్స్ జనగామ జిల్లా కేంద్రంలో జరిగినాయి. ఇంతకీ సాఫ్ట్ బాల్ జనగామకు పరిచయమే లేదు. కానీ thaikvando, karate ఇతర క్రీడల్లో గణనీయమైన ప్రగతిని సాధిస్తోంది. ఇప్పుడు ఈ డాక్యుమెంటరీలో thaikvando, karate లో విశేషమైన ఆ ప్రతిభను కన కనబరుస్తున్న జనగామ జిల్లా విద్యార్థులను మనం చూడొచ్చు.
Claps, claps, ma.
thaikvando, karate లో గెలుపొందిన విద్యార్థులను అభినందించడానికి నేను కూడా ఒక అతిథిని. ఈ సందర్భంగా దగ్గరుండి karate కానీ thaikvando ప్రదర్శనని చూసే అవకాశం వచ్చింది. ఇక చివరిలో సాఫ్ట్ బాల్ ఆ క్రీడను కూడా చూద్దాం.
Jump. Bull. Claps, ma. Claps, ma. Jump. Down neck. Stick.
బరోబర్. Class class continue class class.
చనిపోయారు, ఎన్ని ఉన్నాయి. కానీ అమ్మాయిలు అలా కాకుండా స్ట్రెచ్చింగ్ అంత చక్కగా చేస్తే ఎలాంటి ఇబ్బంది కాకుండా వాళ్ళ స్ట్రెచ్చింగ్ తోటి వాళ్ళు క్లాస్ స్టార్ట్. నెక్స్ట్ అంత బరువును మోస్తూ బాడీ కంట్రోల్ నుంచి very good.
ఉందా రెడీగా?
Take care. Very good. Forward back చేసి ఈ తక్కువ సమయంలో ఇంత చక్కగా శిక్షణ ఇచ్చిన ఇన్స్ట్రక్టర్ అందరూ కూడా సాధారణంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. శిక్షణ కార్యక్రమం అంతా ఇంపార్టెంట్ చేయాలి. ఈ కథ అనేది వాళ్ళ యొక్క ఆయుధాన్ని ఎఫెన్స్ అండ్ డిఫెన్స్ గా వాడుతూ వచ్చిన మొహం కొట్టి ఎలా చేతి బ్లాక్ చేసుకోవాలి, ఒకవేళ మనం ఏం కొట్టాల్సి వస్తే ఎలా చేతిని కొట్టాలి అనే దాన్ని హ్యాండ్స్ అండ్ లెగ్స్ ని ఆయుధాలుగా మార్చుకొని చేతుల్ని లైఫ్ లాగా మార్చుకొని
Now all of you, left hand. చూడండమ్మా,
టెన్త్ కౌంట్ మాత్రం అయ్యాలి, టెన్త్ కౌంట్ అయ్యాలి.
కే సింగిల్ పంచ్ ఓ కే అనండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten.
Shruti where are you? Shruti
Two, three, four, five, six, seven, eight, nine, ten.
ఇంకొక అమ్మాయి
Two, three, five,
Sai మీకు అబ్రాడ్ తెలుసా? Abroad abroad.
కాదర్ ముందు రారా. అదే వెరీ గుడ్. ఓ కాదర్, ఓ కాదర్, ఓ సెకండ్ సెకండ్ సెకండ్. వాళ్ళ ఓన్లీ త్రీ. వాళ్ళ త్రీ. Very good very. ఇక్కడ సార్ బాల్ రెడీగా సార్ బాల్.
మీ అందరిలో గొప్పనైన క్రీడా స్ఫూర్తిని నింపే ఆ పతాకలు మన జీవితాల్లో విజయకేతనాలై నిలవాలని, విజయాల్ని అందించాలని.